జగన్మోహన్ రెడ్డి గారు తాను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో 896 మంది సెక్యూరిటీ ఆఫీసర్ని ఆయన ఉపయోగించుకున్నారట. 896 మంది సెక్యూరిటీ ఆఫీసర్లు. ఈయనతో పాటు వీళ్ళ తల్లిగారైనటువంటి విజయమ్మ గారికి హైదరాబాద్ లోటస్ పాండ్కి కొంతమంది సెక్యూరిటీస్ని పంపించారు. అదేవిధంగా ఇతను శ్రీమతి భారతమ్మ, ఆవిడ కూడా కొంతమంది సెక్యూరిటీని ఉపయోగించారు. ఇలా చూసుకుంటే ఆ సెక్యూరిటీ వాళ్ళకి జీతాలు, భోజనాలు, అల్పాహారాలు అన్ని ఖర్చులతో కలిపి సంవత్సరానికి 250 కోట్లు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సెక్యూరిటీ ఖర్చు, ప్రజాధనం సంవత్సరానికి 250 కోట్లు ఖర్చు అయిందండి. ఈ 5 సంవత్సరాలు కలిపి టోటల్గా ఎంత అయిందో మీరే లెక్కేసుకోండి. ఇదంతా కూడా ప్రజాధనమే. అయితే సెక్యూరిటీ అంటే భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఉపయోగించినంతటి సెక్యూరిటీని ఇతను ఉపయోగించుకున్నాడు. ప్రత్యేక రక్షణ వ్యవస్థ అని ఒక చట్టాన్ని ఇతను తీసుకొచ్చి ఇతని కోసం ఆ చట్టాన్ని జీవో పాస్ చేయించుకుని దాని ప్రకారంగా ప్రధాని కంటే ఎక్కువ స్థాయిలో సెక్యూరిటీని ఇతను వినియోగించుకున్నాడు. సో భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఈ స్థాయి సెక్యూరిటీ లేదు. పోనీ ఇక్కడ ఏమన్నా ఐఎస్ఐ కార్యకలాపాలు ఉన్నాయా ఈ విజయవాడ పరిసర ప్రాంతాల్లో? పోనీ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదన్నా మావోయిస్టులు ఏదైనా టార్గెట్ పెట్టారా? ముందు మునుపు chandrababu నాయుడు మీద అలిపిరి సంఘటన జరిగినట్టుగా అటువంటి సంఘటనలు ఏదైనా ఇతని మీద జరిగినాయా? పోనీ ఇంటెలిజెన్సీ వాళ్ళు, నిఘా వర్గాల వాళ్ళు ఏదైనా సమాచారం ఇచ్చారా మీకు మావోయిస్టుల నుంచి ముప్పు ఉంది అంటే? ఇవేమీ లేవు. ఇతనికి వచ్చినటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ఆంధ్ర రాష్ట్రంలో ఆ తరహా ప్రమాదాలు అనేది ఇప్పట్లో ఈ మధ్యకాలంలో అయితే ఏమీ లేవు. నక్సలైట్లు, మావోయిస్టులు, ఐఎస్ఐలు, తీవ్రవాదులు, ఉగ్రవాదులు ఇవేమీ ఆంధ్రప్రదేశ్లో లేవు. ఇవేమీ లేనప్పుడు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి సెక్యూరిటీ ఇతను ఉపయోగించుకుని ఇంత కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ఈ విధంగా వృధా చేసాడు అంటే నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం కదండి. మరి ఇంకోటి ఏంటో చెప్పంటారా? ఇతని నివాస ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో ఇతను ఇంటికి ముందు పెద్ద ప్రహరీ, అంటే ఐరన్ గ్రిల్స్తో కూడి గాజు గ్లాస్తో కూడినటువంటి పెద్ద హై లెవెల్ ప్రహరీ చేశాడు ఇతను. ఒక సాఫ్ట్వేర్ కంపెనీ టైప్, ఒక సామాన్యుడు కాదు, ఒక పెద్ద ముసుగు దొంగ, ఒక పెద్ద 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 గోడలు దూకినటువంటి ఆరితేరినటువంటి దొంగ కూడా దాన్ని కనీసం పాకలేడన్నమాట. ఆ స్థాయి సెక్యూరిటీ.
మరి అంతెందుకో ముఖ్యమంత్రికి అర్థం అవ్వలేదు. ఓకే సరే, ఏదో అతను భయాలు అతను ఉంటే అతని ఇంట్లో రకరకాల వాల్యుబుల్ వస్తువులు ఉండొచ్చు, దానికోసం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. అయితే దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇతని ఇంటి మీద నుంచి ఎవరు వెళ్ళక లేదు. ఇంటికి అటువైపు కిలోమీటర్న్నర, ఇటువైపు కిలోమీటర్న్నర క్లోజ్. పోనీ అదైనా మారుమూల ప్రాంతం అంటే అదంతా కూడా జనసందోహం ఉండే ఏరియా అది. అటువైపు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు కట్టక ముందే కొన్ని విల్లాసు, కొన్ని అపార్ట్మెంట్స్, ఇండివిజువల్ హౌస్లు ఇవన్నీ పూర్వం నుంచి ఉన్నాయి. అక్కడ ఎంతోమంది నివాసం ఉంటున్నారు. వాళ్ళందరూ వాళ్ళ ఉద్యోగాలకి, వాళ్ళ పనులకి, వాళ్ళ వ్యాపారాలకి ఇతని ఇంటి దాటి విజయవాడ సిటీలోకి ఎంటర్ కావాల్సినట్టు అవసరం ఉన్నది తెల్లారితే. కానీ వాళ్ళ రాకపోకలు బంద్ చేశారు. వాళ్ళు ఎలా రావాలి సిటీకి అంటే ఇతని ఇంటికి కాకుండా వేరే రూట్ ఇచ్చారు వాళ్ళకి. ఆ రూట్ అంతా రావాలంటే ఇంకొక 3 కిలోమీటర్ ఎక్స్ట్రా వాళ్ళు జర్నీ చేయాలి, ఇంకో లీటర్ పెట్రోల్ ఎక్స్ట్రా వాళ్ళు వేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టిన నుంచి వీళ్ళకి వచ్చినటువంటి సమస్య ఏంటంటే ఎక్సెస్ ఒక గంట ముందు ఇంటి నుంచి బయలుదేరటం, ఓ లీటర్ ఎక్స్ట్రా పెట్రోల్ వేయటం, ఇది ఒక ఎడిషనల్ లాస్ పాపం వీళ్ళకి. పోనీ ఆ రూట్ అన్నా వెళ్దామంటే ప్రశాంతంగా వెళ్ళనిచ్చేవారంటే అక్కడ కూడా సెక్యూరిటీయే. 5 చోట్ల పోలీసు వాళ్ళు ఆపేసేవారు వాళ్ళు. 5 చోట్ల కూడా దిగి ఆడికి సెక్యూరిటీ గార్డు ఏదో చూపించి ఆ డిక్కీలో ఏముందో తీసి చూపెట్టి ఇవన్నీ చేసి పంపించేవారు. వెళ్ళేటప్పుడు 5 సార్లు, వచ్చేటప్పుడు 5 సార్లు ఆ పాపం వాళ్ళు ఆగి రావాల్సింది. కామన్ మ్యాన్ ఎంతో ఇబ్బంది పడిపోయారు ఈ 5 సంవత్సరాలు కూడా. మరి ముఖ్యమంత్రి వల్ల ప్రజలకి వెసులుబాటు ఉండాలి కానీ ఇబ్బంది ఉండటం అనేది మరి ఎంత దారుణం ఇది. సెక్యూరిటీ సహజం, కాకపోతే ఎంత సెక్యూరిటీయా? ఇతని కోసం ప్రత్యేక రక్షణ వ్యవస్థ చట్టం తీసుకురావాలా? ఇన్ని వందల కోట్లు వెచ్చించాలా ప్రజాధనాన్ని? సొంత సెక్యూరిటీ పెట్టుకున్నానంటే అనుకోవచ్చు, ఆయన సొంత ఆదాయం తీస్తున్నాడంటే అనుకోవచ్చు. అది కాదు కదా, అంతా కూడా గవర్నమెంట్ సెక్యూరిటీయే. భారతమ్మ గారు కూడా గవర్నమెంట్ సెక్యూరిటీయే, విజయమ్మ గారికి గవర్నమెంట్ సెక్యూరిటీయే, వీళ్ళందరికీ కూడా ముఖ్యమంత్రితో సమానంగా గవర్నమెంట్ సెక్యూరిటీయే. మరి ఇది ఎంత దారుణం అంటే చాలా అత్యంత దారుణమైనటువంటి విషయం ఇది. ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అతను ఆ సెక్యూరిటీని మెయింటైన్ చేయటం అనేది. మరి ఈవేళ chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ఎవరు కంప్లైంట్ ఇచ్చారట, అక్కడ నివాసం ఉంటున్నటువంటి ఓ ఫ్యామిలీ. ఇంకోటి ఏం జరిగిందో చెప్పంటారా? ఇతని ఇంటి మీద నుంచి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పరిసర ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాలు ఇచ్చు తిరుగుతూ ఉండేవారు.
డ్రోన్ కెమెరాస్, మరి అక్కడ కొంతమంది కామన్ మెన్స్ మకా ఉంటారు కదా, మరి వాళ్ళ ఇంటి మీద డ్రోన్ కెమెరాస్ తిరుగుతూ ఉంటే మరి వాళ్ళ ఇళ్లలో ఆ లేడీస్ రకరకాల ప్రైవేటు కార్యకలాపాలు ఏదో చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఏదో ఫోన్లు మాట్లాడుకుంటారు, రకరకాలుగా ప్రైవేట్, ప్రతి వ్యక్తికి ఒక ప్రైవేటు, ఒక ప్రతి ఫ్యామిలీకి ఒక ప్రైవేట్ ఇష్యూస్ అని ఉంటాయి. అవన్నీ కూడా డ్రోన్ కెమెరాలో రికార్డ్ అయిపోయాయి. అందుకే కావచ్చు ఆ మధ్య ఎవడికో పాపం నాలాంటి వాడు ఎవడో ఉండుంటాడు, మంటెక్కు ఉంటుంది వాడికి. ఆ డ్రోన్ కెమెరా ఎక్కడో దాచేసేటు, చిరాకు వచ్చి ఆడి ఇంటి మీద అత్తబాలు తిరుగుతూ ఉంటే ఆడి మంట ఎక్కువ ఉంటుంది. అది దాసేస్తే దాని మీద కూడా కేసు పెట్టి డ్రోన్ కెమెరా మిస్ అయిందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి కొంతమందిని స్టేషన్లో తీసుకెళ్లి ఇంట్రాగేషన్ పేరున వాళ్ళని చాలా హింసలు గురి చేశారు. అదో పెద్ద ఇష్యూ అయిపోయింది. చూడండి ఎంత దారుణం, ఎంత నరకం అనిపించేశారో పాపం వాళ్ళు. అదే ఇప్పుడు గవర్నమెంట్ మారిన తర్వాత కొత్త ముఖ్యమంత్రికి ఎవరో ఫిర్యాదు చేశారు, మేము ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం, మాకు కొంచెం ఆ సెక్యూరిటీ బారి నుంచి మమ్మల్ని రక్షణ కల్పించడం అని చెప్పి. అట్నే ఆయన స్పందించారు, సెక్యూరిటీని తీసేశారు అక్కడి నుంచి. పాపం జనం యథావిధంగా పూర్వం 2019 ముందు ఏ విధంగా అయితే వాళ్ళు స్వేచ్ఛగా సిటీలోకి వచ్చి వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ వ్యాపారాలు చేసుకునేవారు, ఇప్పుడు అలాగే చేసుకుంటున్నారు. మరి ఇంత సెక్యూరిటీ మధ్య ఇంత భోగభోగాలు, జనాన్ని ఇంత ఇబ్బంది పెట్టి ఆయన ఇంత లగ్జరీ లైఫ్ అనుభవించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పరిస్థితి ఏంటో చెప్పంటారా? మొన్న ఎప్పుడైతే 11 సీట్లకు పరిమితం అయ్యి ప్రతిపక్ష హోదాను కూడా కోల్పోయాడో, మనశ్శాంతి లేక మనశ్శాంతి కోసం సొంతూరు వెళ్ళాడు. ఎవరైనా అంతేలేండి, ఎవరైనా కాస్త ప్రొఫెషనల్గా టెన్షన్ పడినా ఇతరత ఇబ్బందులున్నా సొంత ఊరు సొంత ఇంటికి వెళ్తాం, సొంత వాళ్ళ దగ్గరికి అప్పుడే గుర్తొస్తారు, తల్లి అయినా చెల్లి అయినా అప్పుడే గుర్తొస్తారు కష్టాలు వచ్చినప్పుడు బాగానే. ఇతరు కూడా అలాగే గుర్తొచ్చి సొంత ఊరు వెళ్ళాడు pulivendula. అక్కడ ఏదో 4 రోజులు రెస్ట్ తీసుకుందాం అని చెప్పేసి. ఆయన అక్కడ కూడా ఇంక సుఖం లేదండి. అక్కడ కూడా సొంత పార్టీ వాళ్ళు వచ్చి మరి మేము కొన్ని కోట్ల రూపాయలు వర్క్స్ చేసాం, మాకు బిల్స్ రాలేదు, ఉన్న ఆస్తులు ఆల్రెడీ అమ్మేసాం, అప్పులు పాలైపోయాం, మాకు సమాధానం ఏంటి? జగన్ గారిని డైరెక్ట్గా ప్రశ్నించారు వాళ్ళు. బయట వాళ్ళు ఎవరో కాదు, సొంత పార్టీ వాళ్ళే, సొంత సామాజిక వర్గంలో ఉన్నారు, అందులో బంధువులు ఉన్నారు, సొంత పార్టీ నేతలు కూడా ఉన్నారు. వాళ్ళు చాలా గట్టిగా ప్రశ్నించారు జగన్ గారిని. వాళ్ళు ఇంకో మాట ఏమన్నారంటే, మీరు ఇంతకుముందు గవర్నమెంట్ వచ్చినప్పుడు తెలుగుదేశం వాళ్ళు వర్కులు చేస్తే వాళ్ళ వర్కులు ఆఫ్ చేసి వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు గురి చేస్తారు కదా, మరి ఇప్పుడు వాళ్ళు కూడా అలాగే చేస్తారు మమ్మల్ని, మనం చేసాం కాబట్టి వాళ్ళు చేస్తారు, ధర్మం అది. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మేము అయ్యో గయ్యో చూసుకోమా? మాకు ఏదన్నా మీరు ఏమన్నా మాకు ఏమైనా మార్గం చూపిస్తారు, మీ చేతిలో అయితే ఏం లేదు చూపెట్టడానికి, మరి మమ్మల్ని ఏం చేయమంటారు అని వాళ్ళు నిలదీస్తే ఈయనకి పాపం కుక్క తిరగలేదు. ఇదేంట్రా బాబు, ఇది ఎక్కడ బాధరా బాబు, నా బతుకు బాగోక, నన్ను జనం నమ్మక, ఏదో 151 సీట్లతో ఒక వెలుగెలుగుని ఓ మూల గుర్తు పెట్టేశారని నేను ఏదో 4 రోజులు సుఖంగా ఉందాను ఇక్కడికి వస్తే నందినేస్తానని చెప్పేసి ఇంకా లాభం లేదని చెప్పి బెంగళూరు వెళ్ళిపోయాడు.
ఇది ఒకప్పటి why not 175 అంటూ తిరిగినటువంటి ఒకప్పటి ముఖ్యమంత్రి ఇప్పుడు సొంత ఇంట్లోనే మనశ్శాంతి లేనటువంటి ఆయన జీవనశైలి ఉంది. ఓకే.